Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. చంద్రకళ ఏడుస్తూ హాస్పిటల్లో ఒక చోట కూర్చొని బాధపడుతూ ఉంటే తన దగ్గరికి శ్యామల వస్తుంది. అమ్మ మహాతల్లి, నీకు రెండు చేతులు జోడించి దండం పెడుతున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇంకా నీ దరిద్రంతో ఇంకేమేం చేస్తావో. ఇప్పటికే మా అన్నయ్య నీ వల్ల కోమాలోకి వెళ్ళాడు. కోమాలోకి వెళ్ళిన మనిషి మా వదిన పుణ్యాన బ్రతికి బట్టగట్టి కోలుకున్నాడు. కోలుకున్న మనిషిని కూడా మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోయేలాగా చేశావు. మహా గొప్ప జాతకురాలివే. ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్విక్కడుంటే అన్నయ్య మాకు దక్కడు. అన్నయ్య ఏదైనా ఇంకా ప్రమాదం జరుగుతుంది. ఇక్కడ నుంచి వెళ్ళిపోతావా వెళ్ళిపోవా అని గట్టిగా అంటుంది. ఇక కామాక్షి కూడా, ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు? నీ ఏడుపు తగిలితే ఇంకా ఏమేమి అనర్థాలు వస్తాయో ఏమో. ఒళ్ళంతా కుళ్ళే నీకు, పైకొకలాగా లోపలొకలాగా ఉంటావు. ఇప్పుడు కూడా మా అన్నయ్య కోలుకుంటే ఎక్కడ నీ బండారం, నీ పుట్టింటి బండారం బయటపడుతుందోనని ఇంకా బాధపడుతున్నట్టు నటిస్తూ లోపల సంతోషపడుతున్నావు. వెళ్ళవే, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పేసి చంద్రకళని మెడపట్టి బయటకి గెంటేస్తూ ఉంటే, బావా నువ్వైనా చెప్పు బావా, చెప్పు బావా, నా సంతోషాన్ని అర్థం చేసుకుంటారేమో అనుకుంటే నన్ను ఇలా అపార్థం చేసుకుంటారనుకోలేదు. మామయ్య గారు కోలుకున్నారు అని మీకు చెప్పాలని సంతోషంతో నేను వచ్చాను. కానీ ఇలా ఎలా జరిగిందో నాకు అర్థం కావడం లేదు బావా. దయచేసి అర్థం చేసుకోండి బావా. ఈ పరిస్థితుల్లో నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడి నుంచి నేను వెళ్ళను బావా. ఇప్పటికే మానసికంగా నేను ఎంతో బాధపడుతున్నాను. ఇప్పుడు నన్ను ఇక్కడి నుంచి పంపించేస్తే మరింత నేను బాధపడతాను. మామయ్య గారు కోలుకునే వరకు ఇక్కడే నన్ను ఉండనివ్వండి బావా. వాళ్ళు నన్ను గెంటేస్తున్నారు, నువ్వైనా చెప్పు బావా అని అంటే, చంద్ర వాళ్ళు చెప్పింది నిజమే. ఇక్కడే నువ్వుంటే ఇంకా ఏమేం అనర్థాలు జరుగుతాయోనని నాకు భయంగా ఉంది. మా నాన్నను ప్రాణాలతో చూడాలనుకుంటున్నాను, అమ్మని కూడా ప్రాణాలతో చూడాలని కోరుకుంటున్నాను. వాళ్ళిద్దరూ లేకుండా నీతో ఉండాలని నేను కోరుకోవడం లేదు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గట్టిగా అనడంతో ఇక చంద్రకళ ఏడుస్తూ ఇంటి దగ్గరికి వస్తుంది. ఇంటి దగ్గరికి వచ్చి దేవుడి దగ్గర బోరున ఏడుస్తుంది. ఎందుకు ఎందుకు నాకు ఇన్ని పరీక్షలు, ఎందుకు, నేనేం తప్పు చేశానని, ఏం పాపం చేశానని, ఎప్పుడు ఎవరికి ఎలాంటి హాని తలపెట్టని నాకే ఎందుకు ఇలాంటి కష్టాలు ఎదురవుతున్నాయి? అప్పటి వరకు మామయ్య బాగానే ఉన్నాడు కదా, కానీ అంతలోనే అలా ఎలా జరిగింది? ఎందుకు నాకు ఈ పరీక్షలు పెడుతున్నావు? నేను పరీక్షలు పెట్టి నన్ను హింస పెట్టే బదులు చంపేయొచ్చు కదా అని ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా బాధపడుతూ ఉన్న సమయంలో ఒక పిల్లి మేడ మీద రఘురాం రూమ్లో చప్పుడు చేస్తూ అరుచుకుంటూ వెళ్తుంది. ఆ చప్పుడుకి అక్కడే ఉన్న ఒక ఇనుప రాడ్డు కింద పడ్డ శబ్దం రావడంతో చంద్రకళ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి రూమ్లో ఏదో చప్పుడొచ్చింది అని చెప్పి కన్నీరు తుడుచుకుంటుంది. కన్నీరు తుడుచుకొని గబగబా పైకి వెళ్తుంది. పైకి వెళ్ళి రఘురాం రూముని చూస్తుంది. ఏంటిక్కడ ఏదో అలికిడి వచ్చింది. ఓ పిల్ల, పిల్లి చప్పుడు చేసి ఈ ఇనుప రాడ్డుని కింద పడేసింది అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వస్తుంది. ఇక తర్వాత ఒక్కసారి రఘురాం కోలుకొని, అమ్మా చంద్రకళ, అమ్మా అని అన్న ఆ విషయాలన్నీ గుర్తొస్తాయి. మామయ్య గారు ఇందాకటి వరకు మీరు బాగానే ఉన్నారు, కానీ అనుకోని ఉపద్రవం ముంచుకొచ్చింది మామయ్య గారు అని చెప్పి చాలా బాధపడుతూ ఇక మంచాన్ని చేతితో తడిమి చూస్తుంది. మామయ్య గారు ఇక్కడి నుంచి ఇలా ఒకవేళ పడిపోతే ఇటు పడిపోవాలి కదా, కానీ అటు పడిపోయి ఉన్నారేంటి అని తనకు అనుమానం వస్తుంది. అంతలోనే అక్కడ ఓ ఇనపరాడ్డు పడిపోయి ఉండడంతో ఏంటి ఇక్కడ ఇనపరాడ్డు ఎలా వచ్చింది అని చెప్పేసి అనుమానంగా అక్కడికి వెళ్ళి దాన్ని చూస్తుంది. అది చూడగానే దానికి కొంచెం రక్తం మరకలు అంటి ఉంటాయి. అది చూసిన చంద్రకళ షాక్ అవుతుంది. ఏంటి ఈ ఇనుప రాడ్డుకి చివరలో ఏంటి ఈ రక్తం మరకలు? ఈ రాడ్డు రక్తం మీద పట్టడం వల్ల అంటుకుందా అనటానికి వీల్లేదు. ఇదెక్కడో మూల మీద ఉంది. ఈ మూల మీద ఉన్న ఈ రాడ్డుకి ఎలా రక్తం అంటిందబ్బా అని అనుమానంగా చూస్తూ ఖచ్చితంగా ఎవరో కావాలనే చేసిన పని. మామయ్య గారు పడిపోలేదు, మామయ్య గారి తల మీద బలంగా ఎవరో కొట్టినట్టున్నారు, అందుకని ఈ ఇనుప రాడ్కి రక్తం మరకలు అంటాయి. ఎవరు చేసుంటారు? అసలు ఆ దొంగ ఎవరు? ఎవరికింత అవసరం ఉంది? మామయ్య గారు లేకుండా ఉంటే బావుండు అని అనుకుంటున్నదెవరు? ఆ వ్యక్తే వచ్చి మామయ్య గారు కోలుకోవడం తట్టుకోలేక భరించలేక తల మీద కొట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు ఉన్నారు. ఆ దేవుడే నాకు ఇప్పుడు ఈ సాక్ష్యాన్ని చూపించారు. ఈ రాడ్డుని బావకి చూపిస్తాను. బావా, మామయ్య గారు పొరపాటున నడుస్తూ ఆయన పడిపోలేదు, కోమాలో నుంచి కోలుకొని ఆయన తూలిపోయి పడిపోలేదు. ఎవరో తన మీద తల మీద బలమైన గాయం చేశారు. తల మీద కొట్టటం వల్ల ఇలా జరిగిందని బావకి చెబుతాను. ఖచ్చితంగా నాకైతే అనుమానంగానే ఉంది. అనుమానం కాదు, ఇది ఖచ్చితంగా నిజం. ఎవరో కావాలనే చేశారు. ఆ వ్యక్తి ఎవరో ఇంట్లోనే ఉన్నారు అని చెప్పి జాగ్రత్తగా ఆ రాడ్డు మీద ఒక క్లాత్ వేసి ఒక సీక్రెట్ ప్లేస్లో పెడుతుంది. ఇంకా తర్వాత కన్నీరు తుడుచుకొని పరిగెత్తుకుంటూ హాస్పిటల్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక డాక్టర్ గారు ఎంఆర్ఐ, సిటీ ఈ స్కానింగ్లు అవన్నీ చేస్తారు. చేసి షాక్ అవుతారు. ఏంటిది, ఆయన తల మీద ఎవరో బలంగా కొట్టినట్టు ఉందేంటి ఇక్కడ గాయం?
ఆయనంతటా ఆయన కింద పడిపోవటం వల్ల జరిగిన గాయం కాదు, ఎవరో బలంగా తల మీద కొట్టడం వల్ల జరిగిన గాయం ఇది. అందుకనే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, ఆయన మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోయారు అని చెప్పేసి టెస్టులు అవన్నీ చేసి తెలుసుకొని అదే విషయాన్ని చెప్పడానికి అందరి దగ్గరికి వస్తారు. డాక్టర్ని చూసి ఇంకా జగదీశ్వరి, డాక్టర్ గారండి, నా భర్తకి ఏమీ కాదని చెప్పండి, ఆయన కోలుకుంటారని చెప్పండి దయచేసి అని అంటూ ఉంటే, లేదండి ఆయన కోలుకుంటారని నేనైతే ఇప్పుడు చెప్పలేను, ఆయన మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోయారు అని అనగానే అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇంకా తర్వాత ఎంత పని జరిగింది, ఇదంతా మా ఇంట్లో ఉన్న ఒక పాపిష్టి మనిషి వల్లే అన్నయ్య కోలుకున్నారు, ఇంకా అందరితో కలిసి మాట్లాడేవారు, ఇప్పుడు ఎంతో సంతోషంగా మనందరం ఉండేవాళ్ళం, కానీ మన సంతోషాన్ని ఆవిరి చేసేసింది. అయినా కోలుకున్న వ్యక్తిని అలా వదిలేసి రావటం వల్లే ఇలా అని చెప్పి ఏడుస్తూ ఉంటే, లేదండి మీరు పొరపాటు పడుతున్నారు, ఆయన తల మీద ఎవరో బలంగా కొట్టారు, కొట్టడం వల్ల జరిగిన గాయం అది, ఆయన కింద పడిపోవటం వల్ల జరిగిన గాయం కాదది, ఇందాకే మా రిపోర్ట్స్లో తేలింది అని అనగానే అందరూ మరోసారి షాక్ అవుతారు. ఏంటి డాక్టర్ ఏమంటున్నారు, తన గాయం పడిపోవటం వల్ల జరగలేదా అని అనడంతో, అవునండి పడిపోవటం వల్ల జరగలేదు, ఎవరో తల మీద బలంగా రాడ్తో కొట్టినట్టున్నారు, ఎందుకంటే మాకు స్కానింగ్లో తెలిసిపోతుంది పడిపోతే ఎలా దెబ్బ తగులుతుంది, ఇంకా కొట్టడం వల్ల ఎలా గాయమవుతుంది అన్నవి మాకు తెలిసిపోతాయి. తన తల మీద ఎవరో బలంగా కొట్టారు, అందుకని ఆయన మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోయారు అని చెప్పి అనగానే అందరూ షాక్ అవుతారు. ఎవరు కొట్టడం ఏంటి, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటే ఇంకా కామాక్షి, జగదీశ్వరి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని నీ కోడల విషయంలో కాస్త నువ్వు కఠినంగా ఉండు, అది మా అన్నయ్యని బలి తీసుకోవాలని చూసింది, అందుకే తల మీద కొట్టింది, పొట్టన పెట్టుకోవాలని చూసింది అన్నయ్యని, నువ్వు కూడా అన్నయ్యతో పాటు చచ్చిపోతే ఈ ఇంటిని ఏలాలని ఇదంతా చేసింది. చంద్రకళే మా అన్నయ్యని కొట్టింది. ఇందాకటి వరకు అన్నయ్య తూలిపోయి పడిపోయాడేమో అనుకున్నాము, కానీ డాక్టర్ గారు చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది చంద్రకళే అన్నయ్య కోమాలో నుంచి కోలుకోకుండా ఉండటం కోసం రాడ్డుతో కొట్టి ఏమి ఎరగనట్టు మన ముందు నటిస్తుంది అని అనగానే శ్యామల కూడా, అవును అన్నయ్య కోలుకుంటే దాని బండారం ఎక్కడ బయట పడుతుందోనని కావాలనే ఇదంతా చేసింది. ఇంకా దానిని ఇంట్లో నుంచి గెంటేస్తావా, లేదంటే నేనే మీ కుటుంబం నుంచి వెళ్ళిపోతాను, మీ కుటుంబంతో తెగతెంపులు చేసుకుంటాను అని ఇంకా శ్యామల అంటుంది. ఇంకా ఆ మాటతో విరాట్ షాక్ అవుతాడు. ఏంటిది, చంద్రకళ మా నాన్నని తల మీద బలంగా కొట్టడం ఏంటి? ఇదైతే కాస్త నేను నమ్మలేకపోతున్నాను. పిన్ని అత్త ఇద్దరు ఇలా మాట్లాడుతున్నారు. ఇందకటి వరకు చంద్ర మీద నాకు కూడా కోపం ఉండేది. నాన్న కోమాలో నుంచి కోలుకున్నారు. అలాంటి వ్యక్తిని పక్క నుండి చూసుకోవాల్సింది పోయి అలా వదిలేసి వచ్చింది. ఆయనేమో పొరపాటున కింద పడిపోయారు. అలా పడిపోవటం వల్ల ప్రాణాలకే ప్రమాదం వచ్చింది అని అది దాని గురించి ఆలోచించి అలా జరగడానికి కారణం చంద్ర అని దాని విషయంలో కోపం వచ్చింది. కానీ ఇప్పుడు డాక్టర్ గారు అలా ఆయన పొరపాటున పడిపోలేదు, ఎవరు కొట్టారు అని చెప్పారు. దీన్ని బట్టి చూస్తే చంద్రకి ఈ విషయంతో ఎలాంటి సంబంధం లేదు. మా నాన్నగారు మళ్ళీ కోమాలోకి వెళ్ళటానికి కారకురాలు చంద్ర అయితే కాదని అనిపిస్తుంది. ఆ కొట్టిన వ్యక్తి ఎవరు? అసలు నాన్నగారితో ఆ వ్యక్తికి ఉన్న శత్రుత్వం ఏంటి? ఏదో జరిగింది అని అనుమానంగా అలాగే ఉంటే తన దగ్గరికి క్రాంతి వస్తాడు. అన్నయ్య, డౌట్ లేదన్నయ్య, మన మీద మనం అంటే గిట్టని వాళ్ళు ఎవరో చేశారన్నయ్య అని అంటే, ఏంట్రా కాంతి, ఇంట్లోనే దొంగని పెట్టుకొని ఇంకా ఎవరెవరో అంటావేంటి? ఆ వరదరాజుల కుటుంబంతోనే కదా మనకి శత్రుత్వం ఉంది. మా అన్నయ్య అలా అయిపోవడానికి కారణం కూడా వరదరాజు కుటుంబమే కదా. ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తే కదా మీ వదిన రూపంలో ఉన్న రాక్షసి అని అనగానే, లేదత్తా, నువ్వు అలా అనుకుంటున్నావు, చంద్రవదిన అలాంటిది కాదు అని అంటే, నోరు ముయిరా, ఇంకొక మాట మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఎంతవరకు మిమ్మల్ని నేను మేనల్లుళ్ళు అనుకోలేదు, నా కొడుకులు అనుకున్నాను. కానీ ఇంకా కళ్ళ ముందు నిజం కనిపిస్తున్న గుడ్డి వాళ్ళలాగా నటిస్తుంటే మిమ్మల్ని ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అని అంటుంది. ఇంకా జగదీశ్వరి, ఇదంతా నా తలరాత, ఇదంతా నా తలరాత, అందుకనే ఇలా జరుగుతుంది అని ఏడుస్తూ ఉంటుంది. ఇక వీళ్ళెలా ఉండగా పక్క నుంచి శాలిని, అమ్మయ్యా వీళ్ళంతా ఇక్కడికి చేరుకున్నారు, ఇప్పుడు ఐసీ రూమ్లో ఎవ్వరూ లేరు, నేను సీక్రెట్గా వెళ్ళి ఆ మాస్క్ తీసేస్తే ఇక మామయ్య గారు పైలోకాలకి వెళ్ళిపోతారు. ఇక జీవితంలో ఎప్పుడు కూడా నా గురించి, నా నిజస్వరూపం గురించి బయటపడదు, నేను చేసిన నిర్వాకం కూడా బయటపడదు. ఇంకా నేను హ్యాపీగా ఉండొచ్చు. క్రాంతి కూడా నన్ను ఏమీ అనడు. క్రాంతి ఏంటి, ఆ భగవంతుడు కూడా నన్ను ఏం చేయలేడు. దర్జాగా ఉండొచ్చు. సారీ మామయ్య గారు, క్షమించండి మామయ్య గారు, నేను బ్రతకాలంటే మీరు చావాలి, మీరు బ్రతికితే నేను చేస్తాను. నా స్వార్థం నాకు ఉంటుంది కదా, నా ప్రాణాల మీద తీపి నాకు ఉంటుంది కదా, అందుకనే క్షమించండి మామయ్య గారు, మిమ్మల్ని లేపేస్తున్నాను అని చెప్పి రూమ్లోకి వెళ్ళి ఆక్సిజన్ మాస్కు తీయబోతూ ఉండగా ఎంతలోపు చంద్రకళ వస్తుంది. వచ్చి చెంప పగలగొడుతుంది. ఇక చెంప పగలగొట్టడం మాత్రమే కాదు, అక్కడేవో చాకుంటే అది తీసుకొచ్చి ఇంకా పీక మీద పెడుతుంది. ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు నువ్వు అని అంటే, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, మామయ్య గారు ఆక్సిజన్ని తీసేయడానికి వచ్చావు కదా అని అంటే, లేదు నేను సరిచేస్తున్నాను, ముందు ఆ చాకు తీయు, భయంగా ఉంది అని అంటే, భయంగా ఉందా, అసలు నీకు భయం అంటే ఏంటో చూపిస్తాను, నువ్వు దొంగ మాటలు మాట్లాడద్దు, మామయ్య గారి మాస్క్ తీసేసి మామయ్య గారు చనిపోవాలని నువ్వు ఇదంతా చేస్తున్నావు, నాకు నీ మీద మొదటి నుంచి అనుమానమే, కానీ ఇంత పాపానికి ఒడిగడతావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి అంటుంది. నేనేం చేశాను, నేనేం చేశాను అని అంటే, నువ్వేం చేసావా, మామయ్య గారు మళ్ళీ ఇలా అయిపోవడానికి కారకురాలివయ్యావు నువ్వే, మామయ్య గారు తల మీద బలంగా కొట్టావు అని అంటే, లేదు చంద్ర లేదు, నన్ను వదిలే, నన్ను వదిలే అని అంటూ ఉండగా ఇంతలోపు డాక్టర్ గారు అలికిడి వినబడ్డంతో చంద్రకళ చాకు మళ్ళీ వేరే చోట పెట్టేసి శాలినిని వదిలేస్తుంది. ఇంకా తర్వాత ఇక్కడేం చేస్తున్నారు మీరు అని డాక్టర్ అనడంతో, ఏం లేదు డాక్టర్, మా మామయ్య గారి గురించి బాధతో చూడాలనిపించి ఇలా వచ్చాము అని చెప్పేసి బయటకు వచ్చేస్తారు. ఇక చంద్ర మాత్రం అసలు శాలినిని వదిలే ప్రసక్తే లేదు, అసలు దీన్ని ఒక్క క్షణం కూడా నేను భరించకూడదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే ప్రమాదమే అని మనసులో బలంగా అనుకుంటుంది. ఇంకా తర్వాత భవా అంటూ విరాట్ని పిలుస్తుంది. ఇక విరాట్ చంద్రని చూసి ఆ ఏంటి అని అంటాడు. బావా ఒక్కసారి పక్కకొస్తే నీకో మాట చెప్పాలి బావా అని అంటుంది. ఏంటి మళ్ళీ ఇక్కడ తగలడ్డావేంటి, మా అన్నయ్యని తల మీద నువ్వే కొట్టావని డాక్టర్ చెప్పారు అని అంటే, పిన్నిగారు మీ అందరితో నేను తర్వాత మాట్లాడతాను, ముందైతే నా భర్తతో నేను మాట్లాడాలి, రండి అని చేపట్టుకొని బరబర లాక్కెళ్తుంది. చంద్ర ఆగు ఆగు అని విరాట్ అన్న వినకుండా ఓ పక్కకు తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి ఇలా అంటుంది, బావా నీతో నిన్ను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అది నువ్వు చెప్పినా నమ్మవు, కానీ ఇలా చెప్తేనే నమ్ముతావు అని చెప్పి తన కుడి చేతిని విరాట్ తల మీద పెడుతుంది. ఇక పెట్టి, బావా నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, మామయ్య గారు కోలుకున్నారు. నేను చాలా సంతోషంగా పిలవడానికి కిందకొచ్చాను. అప్పటి వరకు మావయ్య గారు అంతా బాగానే ఉన్నారు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. నిజానికి అందరిలాగే నేను కూడా ఆయన కింద పడిపోయి గాయం జరిగిందేమో అనుకున్నాను. కానీ తన రూమ్లోకి వెళ్ళాక నాకు తెలిసింది బావా, ఓ పెద్ద రాడ్ అయితే అక్కడ నాకు కనిపించింది. ఆ రాడ్డు మీద రక్తపు మరకలు కూడా ఉన్నాయి. అది ఒక మూల మీద ఉంది. పిల్లి చప్పుడు రావడంతో ఎందుకోనో నాకు కొంచెం అనుమానం అనిపించి మామయ్య గారి రూమ్లోకి వెళ్ళి చూశాను. అప్పుడు నాకు ఒక రాడ్డు కనిపించింది. ఆ రాడ్డుకి రక్తం మరకలు కూడా ఉన్నాయి బావా. ఇది ఎవరో కావాలనే చేసిన పని బావా అని అనగానే ఇక విరాట్ నమ్ముతాడు. ఏంటి నువ్వు చెప్పింది నిజమా? అక్కడ రాడ్డుందా అని అంటే అవును బావా ఉంది. ఆ రాడ్డు మీద ఎవరైతే మామయ్యని కొట్టారో వాళ్ళ చేతి గుర్తులు పడతాయి కదా, అది నేను జాగ్రత్తగా దాని మీద ఒక క్లాత్ వేసి నేను ముట్టుకోకుండా ఎంతో జాగ్రత్తగా ఓ చోట పెట్టాను బావా. దాన్ని మనం ల్యాబ్కు తీసుకువెళ్ళి మన ఇంట్లో అందరి అచ్చులు ఆ రాడ్డు మీద పడ్డ అచ్చులతో ఎవరివి పోలిక ఉన్నాయో దాన్ని బట్టి ఆ హంతకులెవరో తెలిసిపోతుంది బావా. నన్ను నమ్ము బావా, నేను అలాంటి దాన్ని కాదు. మావయ్యని చంపాలని నేను కలలో కూడా అనుకోను. ఎవరైనా అమ్మని నాన్నని చంపాలని అనుకుంటారా? కలలో కూడా అనుకోరు కదా. అత్తయ్య మామయ్య నాకు అమ్మా నాన్నలతో సమానం. నాకు నాన్న లేరు, కానీ మామయ్యనే నేను నాన్న అనుకుంటున్నాను. అలాంటి నేను ఇలాంటి తప్పు ఎలా చేస్తాను బావా? నువ్వైనా నన్ను నమ్ము బావా. ఈ ప్రపంచమంతా నన్ను వెలివేసినా నువ్వొక్కడివే నా పక్కన ఉంటే నేను ప్రపంచాన్నే జయిస్తాను బావా. కానీ నువ్వే నన్ను అనుమానించి నేనే తప్పు చేశాను అని నింద వేస్తే నేను ఎవరితో చెప్పుకుంటాను అని ఏడవడంతో విరాట్ వెంటనే చంద్రకళని హక్ చేసుకుంటాడు. హక్ చేసుకొని కన్నీరు తుడుస్తాడు. చంద్ర, నాన్న మీద ప్రేమతో నాన్న అలా కనబడేసరికి నిజంగానే నిన్ను అన్నాను, తిట్టాను. కానీ ఆ తప్పు నువ్వు చేయలేదని నేను సంపూర్తిగా అర్థం చేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆ రాడ్ని ఎవరికీ తెలియకుండా ల్యాబ్కి తీసుకువెళ్దాము. అలాగే ఇంట్లో అందరివి కూడా చేతి అచ్చులు వాళ్ళకి తెలియకుండా వాళ్ళని మనం సేకరించి ఎవరు ఈ పని చేశారో మనం తెలుసుకుందాము. తెలుసుకున్న తర్వాత అప్పుడు నేనేంటో చూపిస్తాను. ఇంతవరకు విరాట్ని వాళ్ళు ఒక యాంగిల్లోనే చూశారు, మరో యాంగిల్లో చూస్తే వాళ్ళు చేస్తారు అని గట్టిగా అంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.